హాయ్ అండి, అందరికీ నమస్తే. గాయత్రి సిల్క్స్ నుంచి మరొక వీడియో అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఆర్గాంజా మీద బార్డర్, టెంపుల్ బార్డర్స్ అండి. 12 ఇంచెస్ బార్డర్ అయితే వస్తుందండి. ఇదంతా జెరియనండి, ప్రింట్ అయితే కాదు. ఓవరాల్గా ఇదిగోండి, మొత్తం బుటీ వర్క్స్ వచ్చి మ్యాంగో వర్క్ లాగా చాలా బాగుంది. ఇదంతా కూడా మిర్రర్ వస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూస్తుంది అయితే పింక్ కలర్ అండి. డార్క్ రెడ్ లాగా పడుతుంది కానీ మంచి డార్క్ పింక్ అండి. మొత్తం మిర్రర్ వర్కేనండి, రియల్ మిర్రర్ అయితే కాదండి. రియల్ మిర్రర్ వస్తే యాక్చువల్గా అసలు కట్టలేము కూడా, బరువు చాలా ఉంటుంది. సో ఇది ప్లాస్టిక్ మిర్రరు. ఓవరాల్గా డిజైన్ అంతా చూడండి. పైన కూడా చిన్న జరీ బార్డర్ వస్తుంది, కింద మాత్రం 12 ఇంచెస్ బార్డర్ వస్తుంది. దీనిలో ఉన్న కలర్ చార్ట్ మొత్తం చూపిస్తాను చూడండి. ముందుగా మన షాప్ వచ్చేసరికి గాయత్రి సిల్క్స్ అండి. Shop number 35, 36, Vaishnavi complex, opposite best price, Guntur. Vaishnavi కాంప్లెక్స్కి వచ్చాక ఫస్ట్ లైన్లో లాస్ట్కి రావాలండి మన షాప్ వచ్చేసరికి. వాసవి కాంప్లెక్స్ అయితే కాదు, ప్లీజ్ గుర్తుపెట్టుకోండి అదొక్కటి. ఇది వచ్చేసరికి లైట్ లెవెండర్ అండి, లెమన్ ఎల్లో. ఇది పింక్లోనే ఇంకొక షేడ్ అండి, బ్లాక్ కలర్. కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వీటికి దుప్పటాసు, బ్లౌజెస్ పేరప్ చేసి పిక్స్ అయితే ఉన్నాయండి. లాస్ట్ దాకా చూస్తే మీకు అవి పేరప్స్ కనిపిస్తాయి. కొత్తగా మన వీడియో కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. ఇది వచ్చేసరికి స్కై బ్లూ అండి. ఇది ప్యారెట్ గ్రీన్లో డార్క్ కొంచెం, ఇది నావీ బ్లూ. టోటల్గా 10 కలర్స్ దాకా అయితే ఉన్నాయండి. కావాలి అన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. దయచేసి వీడియోలోనే రేట్లు చెప్పండి అని మాత్రం అడగద్దు, మా ఇబ్బందులు మాకుంటాయి. సో అందుకని కావాలి రియల్గా అనుకుంటే జస్ట్ ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ చేస్తే చాలు, నేను అన్ని డీటెయిల్స్ మీకు పంపిస్తాను. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి, వాళ్ళకు కూడా ఈ లింక్ షేర్ చేయండి. Please support us. Thank you.
ఇదిగోండి, పేరప్స్ తోటి లెహెంగాస్ వచ్చేసినాయి. మీకు కావాలి అంటే ఓన్లీ లెహెంగా ఫ్యాబ్రిక్ అయినా ఇస్తాము. లేదండి మేము సపరేట్ సపరేట్గా తీసుకోలేము అంటే టోటల్ సెట్ వైజ్ అయినా ఇస్తాము. చాయిస్ మీదేనండి. ఇవి వచ్చేసరికి అన్నిటికీ పేరప్స్, సిల్వర్ బార్డర్ కాబట్టి సిల్వర్ బ్లౌజ్, సిల్వర్ దుపట్టాతో సరిపోతుంది. మీకు కావాలి అంటే ఇదే లెహెంగా ఫ్యాబ్రిక్ బ్లౌజ్లా కుట్టించుకొని దుపట్టాలా కూడా యూజ్ చేయొచ్చండి. Thanks for watching.